సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మున్సిపాలిటీలో ఎటువంటి ప్రభుత్వ అనుమతి లేకుండా నిబంధనలను అతిక్రమించి ఫణిగిరి రామస్వామి గుట్ట వద్ద ప్రభుత్వ భూముల్లో జేసీబీతో అడ్డగోలుగా పగలు రాత్రి అనే తేడా లేకుండా మట్టిని తవ్వుతున్నారు. ట్రాక్టర్లతో, టిప్పర్లతో యథేచ్ఛగా తరలించి పట్టణంలోని అనుమతి లేని వెంచర్లకు అమ్ముతూ మట్టి దందా కొనసాగిస్తూ ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారు. ఈ మట్టి దందాలో అధికార పార్టీకి చెందిన కొంతమంది నాయకులు భాగస్వామ్యులుగా ఉన్నారని సమాచారం ఉన్నా స్థానిక రెవెన్యూ, పోలీస్, మున్సిపల్, మైనింగ్, పర్యావరణ శాఖల అధికారులు పట్టించుకోకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. అధికారులు కొందరు అధికార పార్టీకి చెందిన నేతలు మిలాఖతై తెర ముందు దందాలు, తెర వెనుక దందాలు అన్న చందాన మట్టి దందా వర్ధిల్లుతుంది. మట్టి మాఫియాపై కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా స్థాయి అధికారుల వరకు సమాచారం ఇచ్చినా చర్యలు తీసుకోకపోవడం శోచనీయం. ఈ దందాతో రాజకీయ నాయకుల సంబంధాలపై సమగ్ర విచారణ జరిపి ప్రకృతి విధ్వంసాన్ని ఆపాలని ప్రజలు కోరుతున్నారు.